శ్రోతలకు kadhaLahariకి స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోయేది తెనాలి రామలింగడి కథ. తెనాలి రామలింగుడు రాజమందిరానికి వెళ్తుండగా మందిరంలోని ఒక వ్యక్తి పెద్ద పళ్ళెంలో తీయటి వాసన వస్తున్న పెద్ద పెద్ద మామిడి పళ్లను, ఒక ఉత్తరాన్ని అందులో తీసుకువెళ్తున్నాడు. ఆ మామిడి పళ్ళు చూసేందుకు చాలా బాగుండడంతో రామలింగడికి వాటిని తినాలనిపించింది. అయినా తమాయించుకుని రాజమందిరానికి చేరాడు. అతని వెనకాలే మామిడి పండ్ల పళ్ళెంతో లోపలికి వచ్చిన వ్యక్తి, రాజా, వీటిని మీకోసం పక్క రాజ్యపు రాజు పంపించాడు. ఈ పళ్ళు తిన్నవారికి దీర్ఘాయు ప్రాప్తిస్తుందని సందేశం అని ఆ ఉత్తరంలో ఉన్న సందేశాన్ని తెలిపాడు. పళ్ళు పక్కన పెట్టి వెళ్ళమని చెప్పాడు రాజు. ఎదురుగా ఉన్న పళ్ళను చూసి రామలింగడికి బాగా నోరూరింది. వెంటనే అందులోనే ఒక పండును తీసుకుని కొరికాడు. ఏమిటి, మహారాజు కోసం పంపిన పండును నువ్వు తింటావా? అది కనీసం నా అనుమతి లేకుండా? ఎంత ధైర్యం, నీకు మరణశిక్ష తప్పదు అంటూ గట్టిగా అరిచిన రాజు భటులను పిలిపించి రామలింగడిని తీసుకుపోమ్మన్నాడు. వాళ్ళు రామలింగడిని పట్టుకోగానే, అమ్మో, పక్క రాజ్యపు రాజు ఎంత దుర్మార్గుడు, మంచి పళ్ళని చెప్పి ఎలాంటి మామిడి పళ్ళని మనకు పంపాడు. ఒక్క ముక్క కొరికినందుకే నాకు చావు మూడింది, అదే మొత్తం పండు తింటే నేనేమైపోతానో అంటూ అరవడం మొదలెట్టాడు. రామలింగడి చమత్కారపు మాటలు రాజుకు విపరీతంగా నవ్వు తెచ్చింది. అతన్ని వదలమని చెప్పడమే కాకుండా కొన్ని పళ్లను కూడా రామలింగడికిచ్చి పంపించాడు. ఈ రోజుకి ఈ కథతో ముగిద్దామండి. తిరిగి ఇంకొక కథతో కలుద్దాం.